Welcome to TJ9 News.
ఈరోజు కాకినాడ జిల్లా కాకినాడ టౌన్ నియోజకవర్గంలో ఏటిమొగలో ఉన్న మా బీసీ కులాలకు చెందిన మత్స్యకారులకు జరుగుతున్న అన్యాయం మీద త్వరలో కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, రిలయన్స్ ఎండి గారైన ముఖేష్ అంబానీ గారికి, ఎస్ఆర్ గుజరాత్ ఎండి గారికి, ఓఎన్జీసీ ఎండి గారికి కాకినాడ జిల్లాలో జరుగుతున్న అన్యాయం మీద మీకు తెలియజేసే విషయం ఏంటంటే, అయ్యా మేము ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో ముమ్మిడివరం నియోజకవర్గంలో కానీ యానం నియోజకవర్గంలో కానీ 11,500 రూపాయలు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారంటే డెడ్జింగ్ చేసేటప్పుడు ఏమంటే రిలయన్స్ వాళ్ళు బావులతోటి పైకి క్రూడ్ ఆయిల్ తోడేటప్పుడు అది లీక్ అయ్యి కింద సముద్రం బొర్రలో కింద నుంచి అంతా మొత్తం ఇంచుమించులో 100 నుంచి 150, 200 కిలోమీటర్ల దాకా ఆక్రమించేసింది. దానివల్ల ఏం జరిగిందంటే మత్స్య సంపద నాశనం అయిపోతుంది. ఈ మత్స్య సంపద వలన నాశనం అయిపోవడం, మత్స్యకారులు నాశనం అయిపోయినందుకు ఈ లక్షల కోట్లు ఏమంటే ఈ గ్యాస్ కంపెనీలు, ఈ క్రూడ్ ఆయిల్, ఈ పెట్రోలు, ఈ డీజిల్ అన్ని పట్టిపోతూ వేల కోట్ల దోసేసుకునేటప్పుడు గంగ తల్లిని, సముద్రాన్ని నమ్ముకునే జీవించే మా మత్స్యకారులు నాశనం అయిపోయారు. మేమేమంటున్నామంటే అందులో వాటా అడగలేదు, అందులో వాటా అడగలేదు. అందులో మీరు 1% మీరు అట్టుకెళ్ళిన దాంట్లో 1% మా జీవితాలకు ఇస్తే 11,500 రూపాయలు పక్కనున్న ముమ్మిడివరం నియోజకవర్గం కానీ యానం నియోజకవర్గానికి ఏ విధంగా ఇస్తున్నారు? కాకినాడ 1, 2 నియోజకవర్గాలు, పిఠాపురం నియోజకవర్గం, తుని నియోజకవర్గం ఉన్న అద్దరపేట నుంచి ఈ నియోజకవర్గంలో సముద్ర పోరనున్న ప్రతి మత్స్యకారుడికి 11,500 రూపాయలు ఇవ్వాలి. అవునే, 11,500 రూపాయలు ఇవ్వాలి. ఏమంటే మేము మా జీవితాలు ఎలా ఉంటాయంటే మేము దేనికి ఆశించాం, సముద్రంలో ఉన్న పంటను తెచ్చుకుంటారు, అమ్ముకుని జీవనం సాగిస్తాం. ఈ ప్రభుత్వానికి బోలు లక్షల కోట్లు కట్టింది మా పేదవాళ్ళ వల్లనే. అది ఎలాగా బ్రాంది తాగడం వల్ల పొలమని ప్రభుత్వానికి బోలంత ఇన్కమ్ వస్తుంది. ఏమంటే ఒక్కొక్క మత్స్యకారుడు ఒక్కొక్క బోట్ వెళ్ళిందంటే 5,000 లీటర్లు కొట్టింటాడు. ఏమంటే ఒక లీటర్ వల్ల 60 రూపాయలు ఈ ప్రభుత్వానికి వెళ్తున్నాయి. ఏమంటే 5,000 లీటర్లు అంటే 60 రూపాయలు, 5 6 30, 30,000, 3 లక్షల రూపాయలు వచ్చిన దాంట్లో ఇన్కమ్లోనే 3 లక్షల రూపాయలు ఈ ప్రభుత్వానికి జమ చేస్తాడు. ఇది మా మనుషులకు తెలియదు. మాకు తెలక మీరందరూ జీవనం సాగిస్తున్నారు. మేము కట్టే డబ్బులతోటి మీరు కట్టే పన్నులతోటి మీరు జీవనం సాగిస్తున్నారు. అందుకని మేము ఏమంటున్నామంటే మీరు ఆలోచించండి. మీకు ఖచ్చితంగా మాకందరికీ కూడా మత్స్యకార భరోసా 11,500 ఇవ్వాలి, 25 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ఈ రెండాట్ల మీద త్వరలో కాకినాడ జిల్లాలో పోరాటం చేయడానికి మేము ముందస్తుగా వెళుతున్నామని ఈ రోజు ములాలమ్మ తల్లి ఆలయం దగ్గర ఏర్పాటు చేసిన మొట్టమొదటి సమావేశానికి, ఈ సమావేశం ప్రతి గ్రామంలోని, ప్రతి మత్స్యకార గ్రామంలో నిర్వహించి భారీ ఎత్తులో ఒక 20 రోజుల్లో మన కాకినాడ కలెక్టర్ గారి ద్వారా తెలియజేయడానికి అందరూ సన్నద్ధ.